హాయ్ అండి, నమస్తే. నేను మీ Vanitha. Welcome back to my channel Vanithala vantillu. అందరు ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు పిల్లలకి పెద్దలకి ఎంతో హెల్దీ అండ్ టేస్టీ అయిన రాగి దోశలు ఎలా చేసుకోవాలనేది మీకు ఈరోజు చూపించబోతున్నాను. నేను చేసిన ఈ ఒక్క పిండితో మీరు దోశలు వేసుకోవచ్చు, అలాగే ఇడ్లీ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అసలుకి ఈ బ్యాటర్ ఎలా తయారు చేసుకోవాలి, ఏంటి కొలతలు అనేది మీరు ఈ వీడియోలో చూసేయండి. ముందుగా నేను ఇక్కడ రాగులు తీసుకుంటున్నాను. ఇక్కడ కొలత ఏంటంటే ఒక గ్లాస్ మినప్పప్పుకి రెండు గ్లాసుల వరకు రాగులు తీసుకోండి, సరిపోతుంది. అలాగే ఒక్క రెండు స్పూన్ల వరకు బియ్యం తీసుకోండి. అవి రేషన్ బియ్యం అయినా పర్లేదు, మనం ఇంట్లో వాడుకునే బియ్యం అయినా పర్లేదు. వాటిని శుభ్రంగా కడిగేసి ఒక ఆరు గంటల వరకు నానపెట్టండి. రాగులు అనేవి బాగా నానుతాయి. నానాక వాటిని మనం మిక్సీ వేసుకుందాము, మిక్సీ పట్టుకుందాము. మెత్తని పిండిలాగా మిక్సీ పట్టుకోవాలి, కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ. మీరు ఇక్కడ పిండి చూడొచ్చు ఎంత మెత్తగా సాఫ్ట్గా వచ్చిందో. ఇలాగా వేసుకోండి, ఎక్కువ వాటర్ వేయకుండా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటే ఈ కన్సిస్టెన్సీలో కనుక తీసుకున్నారంటే మనకి ఇడ్లీకి కూడా సరిపోతుందన్నమాట. సో ఇంకా పిండి ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకోండి. తర్వాత ఈ నైట్ అంతా పులవ పెట్టాలన్నమాట. నైట్ అంతా ఇలా పిండిని వదిలేసామంటే మార్నింగ్కి పిండి అనేది పులిసి ఈ విధంగా అయితే పొంగుతుందన్నమాట. పిండి చూడొచ్చు మీరు, ఇక్కడ పిండి అయితే పులిసిందండి. ఈ చల్లదనానికి అసలుకి పిండి అనేది పులిసిద్దా లేదా అనుకున్నాను, పులిసింది, పొంగింది కూడా పిండి ఈ విధంగా వచ్చిందనమాట. చూడొచ్చు మీరు, బాగా పులిసింది. ఈ పిండిని మనం దోశలుగా చేసుకోవచ్చు, అలాగే ఇడ్లీకి కూడా పెట్టుకోవచ్చు. ఇడ్లీ పెట్టుకోవాలనుకుంటే ఇందులో వాటర్ అనేది యాడ్ చేయకుండా ఈ పిండిని కలిపేసి ఇడ్లీ పెట్టేసుకోండి. లేదు దోశలు వేసుకోవాలనుకుంటే పిండి సపరేట్గా పక్కకి గిన్నెలోకి తీసుకొని అందులోకి సాల్ట్ కొంచెం యాడ్ చేసేసి వాటర్ పోసేసి దోశలాగా వేసుకోండి. ఇడ్లీ బ్యాటర్కి ఏంటంటే సాల్ట్ వేయలేదు కాబట్టి మనం ఇడ్లీ పెట్టుకున్నప్పుడు కొంచెం సాల్ట్ వేసేసి ఇడ్లీ పెట్టుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ దోశలు వేస్తున్నాను కాబట్టి ఉప్పు వేసి కొంచెం వాటర్ వేసి దోశ బ్యాటర్ లాగా కలుపుకుంటున్నాను. ఈ విధంగా కలిపేసి దోశ పెనం మీద దోశలు అయితే వేస్తున్నాను. మనం నార్మల్ దోశలు ఎలా వేస్తామో సేమ్ అంతేనండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. దోశ కాలేటప్పుడు వచ్చే స్మెల్ అయితే అసలుకి చెప్పనక్కర్లేదు, ఎంత బాగుందో అనమాట. నేను ఇంతకుముందు ఒకసారి ట్రై చేశాను కానీ వీడియో పెట్టలేదు, ఇది రెండోసారి అనమాట. నేను అందుకే మీరు కూడా తింటారు, చాలామంది ఇష్టపడుతున్నారు ఇప్పుడు. అది కాకుండా ఏంటంటే చాలామంది హెల్త్ కాన్షియస్ అంటున్నారు కాబట్టి ట్రై చేస్తారని ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నారు. నా నుంచి ఒక చిన్న రిక్వెస్ట్ అండి, కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఏంటంటే దోశ ఒకవైపు కాలింది కదా, ఇంకో వైపు కూడా కాల్చుకుందాము. ఇంతేనండి, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయి. అసలు ఏంటంటే మనం ఎప్పుడైనా సరే ఫస్ట్ దోశ వేస్తే ఎందుకో సరిగా రాదు, అందుకని నేను మళ్ళీ రెండో దోశ వీడియో కూడా పెడుతున్నాను. ఇంకా దోశ పిండితో ఇంక ఈ విధంగా దోశలు వేసేసుకోవడమే. ఇంకా హైలో ఉంచేసి నార్మల్ దోశలు వేసుకున్నట్టు వేసుకొని కొంచెం ఆయిల్ ఇట్లాగా పోసేసి దోశ మీద కాల్చుకోవడమే.
మనకి కలర్ గోల్డ్ కలర్లో రాకపోయినా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. మీరు తప్పకుండా ట్రై చేయాలండి. ఇడ్లీ కూడా మెత్తగా వస్తాయి. ఇంకా ఇంతేనండి దోశ. మీరు కావాలంటే ఆనియన్స్ అట్లా కూడా యాడ్ చేసుకొని దోశ వేసుకోవచ్చు. నాకైతే ప్లెయినే ఇష్టం, ప్లెయిన్ బాగుంది. రాగి పిండితో ప్లెయిన్ దోశలు చాలా బాగా వచ్చాయి. ఇంకా అలాగే దోశ పిండి వేస్తూ ఉన్నాను దోశలన్నీ. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి, మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ దోశల్లోకి నేను పల్లీ చట్నీ చేశాను, ఎక్సలెంట్గా ఉంది టేస్ట్ అయితే. ఈ దోశల్లోకి పల్లీ చట్నీ కాంబినేషన్ చాలా బాగుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. లేదు అనుకుంటే మీరు ఇందులోకి టమాటా చట్నీ కూడా యాడ్ చేసుకోండి, బాగుంటుంది. ఇంకా దోశలు పెట్టుకొని ఇట్లాగా నీళ్ళ నీళ్ళ చట్నీ వేసుకొని తింటుంటే టేస్ట్ అయితే నాకు బాగా నచ్చింది. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూసారంటే మీకు నచ్చే ఉంటుంది. ప్లీజ్ లైక్ చేసి అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేస్తానని అనుకుంటున్నాను. Thank you for watching.